ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కొత్త రకమైన సైబర్ నేరం, బీ అలర్ట్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటి ఆ సైబర్ నేరం అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఆన్లైన్ ట్రాన్సాక్షన్ల సంఖ్య పెరిగింది. వివిధ రకాల వస్తువుల కొనుగోలుకు ఆన్లైన్ మాధ్యమాలపై ఆధారపడటం పెరగడం, సైబర్ మోసగాళ్ళు తీవ్రమయ్యాయి. డిజిటలైజేషన్ యుగంలో ఆన్లైన్ బ్యాంకింగ్ అవసరాలతో పాటు సైబర్ మోసాల ముప్పు కూడా పెరుగుతోంది. ఈ మధ్యకాలంలో ఈ సైబర్ నేరాల సంఖ్య మరీ ఎక్కువైపోతుంది. దాంతోపాటు సైబర్ నేరగాళ్ళ తెలివితేటలు కూడా రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. జనాల దగ్గర డబ్బులు దోచుకోవడానికి కొత్త కొత్త మార్గాలు కనిపెడుతున్నారు. రోజు రోజుకి టెక్నాలజీ కొత్త పుంతలు తొక్కుతుంటే మరోవైపు ఆన్లైన్ మోసాలు కూడా అదే స్థాయిలో జరుగుతున్నాయి. సైబర్ నేరాలపై అప్రమత్తంగా ఉండాలంటూ పోలీసులు ఎంత అవగాహన కల్పించినా లాభం లేకుండా పోతుంది. సైబర్ నేరం చేసే వాళ్ళు కూడా ఒక దారి మూసుకుపోతే మరో దారిలో మోసం చేయడానికి రెడీ అవుతున్నారు. తాజాగా భారత్ గ్యాస్ నుంచి ఫోన్ చేస్తున్నాం అంటూ వినియోగదారులకు ఫోన్లు చేస్తున్నారు మోసగాళ్ళు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా మనకొండూరు నియోజకవర్గంలోని ఓ గ్రామంలో వందలాది మంది ఒక గురువారం రోజునే ఫోన్లు వచ్చాయి. 5 లక్షల లోన్ మంజూరు అయిందని ఓటీపీ చెప్పాలని అడిగారు. దీని ద్వారా ఫోన్ నంబర్లు, బ్యాంక్ అకౌంట్ వివరాలు తెలుసుకునేందుకు ప్లాన్ చేసి వేశారు. అయితే అసలు నిజం తెలుసుకునేందుకు ఏజెన్సీకి ఫోన్ చేస్తే అలాంటిది ఏమీ లేదని నిర్వాహకులు చెప్పడంతో చాలామంది అలర్ట్ అయ్యారు. ఇందులో ఎంతమంది మోసపోయారో ఇంకా తెలియలేదు. దీని గురించి అటు గ్యాస్ ఏజెన్సీ నిర్వాహకులు, ఇటు ప్రజలు కూడా పోలీసులకు కంప్లైంట్ చేశారు. ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. ఫ్రెండ్స్, కొత్త కొత్త రకమైన సైబర్ నేరాలు అయితే జరుగుతున్నాయి. అలర్ట్గా ఉండండి ఫ్రెండ్స్. Thanks for watching.